హాయ్ అండి, హలో, నమస్తే అండి. ఫెస్టివల్ కలెక్షన్స్ శాంపిల్గా ఒక్కొక్క పీసు ఈ షార్ట్లో షేర్ చేస్తున్నానండి. మీరు చూసే అన్నిట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ప్యూర్ కడ్డీ జార్జెట్లో ఫ్రెష్ మంచి royal blue mixing blue shade వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. Sari price two thousand two హండ్రెడ్లో అవైలబుల్ ఉంది. అబ్బా, టస్సర్ జార్జెట్లో copper zari up to eight thousand దాకా ఉంది. ప్యూర్ రా మ్యాంగో కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత గార్జియస్గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్లో వస్తుంది. త్రీ థౌజండ్ అండి. ఫ్రెష్. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి, చూడాలి. సో ఇందులో అయితే షార్ట్సేనండి. సో చూసుకోండి, అర్థమైపోతే బుక్ చేసుకోండి. ప్యూర్ టిష్యూ రంకట్ సారీ. ఎందుకంటే వీటిలో రియల్ పిక్స్ అవి కూడా మనం ఏం పెట్టలేము. ఇంకా మీకు అర్థమైతే బుక్ చేసేసుకోండి. చూడండి, ప్యూర్ కోరా టస్సరు. ఇది కూడా ఫ్రెష్ పీస్ అండి. ఇందులో బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి జార్జెట్లో బుటీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ చూడండి, ఇది టిష్యూ రంకట్ శారీ అద్దరిపోయింది కదా. మూడు వేల ఐదు వందలు పడుతుంది. ఇది కూడా పిల్లలకి లెహెంగాలకి అడుగుతారు, షాప్లో స్టాక్ లేనప్పుడు అడుగుతారు. సో ఇది స్టిచ్ చేయించండి లెహెంగాకి, బాగాలేకపోతే నన్ను అడగండి. కాంట్రాస్ట్లో ఆరెంజ్ ఓణితో సెట్ చేయండి, అద్దరిపోతుంది. అసలు స్టాక్ అయితే చాలా బాగున్నాయి. సో విజిట్ చేయండి షాప్కి అయితే మాత్రం అన్ని పార్టీ వేర్ శారీస్. ఇలా షార్ట్ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే అడగండి, బుక్ చేసుకోండి. రెండు వేల ఐదు వందలు. పీచ్ కలర్, వావ్, అసలు excellent excellent double colour combination. అన్నీ కూడా లెహెంగా పర్పస్ శారీస్ ఇవన్నీ కూడా. సో ఎక్సలెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది చూడండి, జార్జెట్లో ఎంత బాగుందండి. ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుందండి. అసలు ఎంత బాగుందో, ఫ్రెష్ మొత్తం జరీ బుట్ట వస్తుంది. ఇదిగోండి ఆరెంజ్ చూపించానుగా, అందులో ఎల్లో కలర్ కూడా ఉంది డ్యూయల్ టోన్లో. ఇవన్నీ టిష్యూ రంకట్ సారీసే మేడం, కాస్ట్లీవి. ఇవన్నీ మూడు వేల ఐదు వందలు అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. షాప్కైనా రావచ్చు, ఇబ్బంది లేదు. చాలా వెరైటీ చూపిస్తాను షాప్లో కూడా. మీరు వచ్చారంటే కనుక చూడండి ఎంత బాగుందో. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది కేవలం పద్దెనిమిది వందలు. ఇది చూడండి, ప్యూర్ రామ్యాంగోలో ఫ్రెష్ డ్యూయల్ టోన్లో వచ్చిందండి. కాంట్రాస్ట్ మనకి డార్క్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. మంచి డార్క్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ అయితే అద్దరిపోయింది త్రీ థౌజండ్లో. ప్యూర్ జరీ కోట, ఇది కూడా త్రీ థౌజండ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ చూడండి, ప్యూర్ రింకిల్ చినాన్ జార్జెట్లో రెడ్ కలరు చీర అయితే అద్దరిపోయింది. రెండు వేల మూడు వందలు పడుతుంది. టిష్యూ రంకట్, ఇది కూడా కస్టమైజేషన్ చాలా బాగుంటుంది త్రీ థౌజండ్లో. సో ఇది కూడా కడీ జార్జెట్లో mehndi green colour two thousand three hundred. And దీనికి ముందు వచ్చిన షార్ట్లో నేను కట్టుకున్నాను కదండి ఒక చీర, సేమ్ అదేనండి. Costly item, fresh tissue రంకట్ saris, two beautiful colours ఉన్నాయి. సో నేను కట్టుకున్న శారీ వచ్చేటప్పటికి ఇదనమాట. సో ఇది నేను కట్టుకున్న శారీ, ఇందాక లైవ్లో కట్టుకున్న శారీ షార్ట్ వీడియోలో. ఫైవ్ థౌజండ్లో ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో దగ్గరగా వచ్చి చూసుకొని తీసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా విజిట్ చేయొచ్చు. సో దీనికి నేను ఆరెంజ్ బ్లౌజ్ ఇలా పేరప్ చేసుకున్నానండి. లెహెంగా కూడా చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ దుప్పటాతో ఇవి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. Thank you.